ఇయాల రేపు పెండ్లి చేసుడంటే మాటలా? అండ్ల ఆడపిల్లల పెండ్లంటే మామూలుగుంటుందా? లచ్చల రూపాయలు పోసి అల్లుని కొనుక్కోవాలి. బట్టలు, బంగారం, ఫోటోలు, వీడియోలు, వచ్చిన చుట్టాలకు పెట్టుబడులు, యాటలు కోసి కమకమ్మటి భోజనాలు, ఓ బొచ్చెడు ఖర్చులు ఉంటాయి. ఉన్నోళ్ళకంటే ఎంత గొప్పగానైనా చేసుకుంటారు కానీ ఎల్లి ఎల్లని సంసారాలు చేసేటి పబ్లిక్కే తిప్పలైతుంది. ఆగో అసొంటోళ్ళ కొరకే గింత మంచి ఉపాయం చేసిర్రు.
ముత్యాల పందిళ్ళు, పందిట్ల 108 కొత్త జంటలు. అవు సామూహిక లగ్గాలే. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలంలో ఉన్న కృష్ణదేవిపేట అనేటి ఊళ్ళో ఏం తక్కువ 108 జంటలకు ఒకటే పాలి లగ్గాలు చేసిర్రు నర్సీపట్నంలో ఉన్న వికాస తరంగణి అనేటి సంస్థోళ్ళు. పెద్ద ముచ్చట ఏంటంటే ఈ లగ్గంలో కూసున్న కొత్త జంటల్ని ఆశీర్వదించేందుకు త్రిదండి చిన్నజీయర్ స్వామి వచ్చిండు. గిట్లా అందరొచ్చి పెళ్లి పీటల మీద కూసున్నాక చిన్నజీయర్ స్వామి దగ్గరుండి మంగళసూత్రాలు ఇచ్చిండు. అంటే చిన్నజీయర్ స్వామి చేతుల మీదంగానే అయినాయి అన్నట్టు గీ లగ్గాలన్నీ. అంతేకాదు అటు ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా వచ్చి అత్యంత లేచి దీవెనార్తులు పెట్టిండు కొత్త లగ్గాలు చేసుకునేటోళ్లకు. ఆడపిల్ల పెళ్లి చేసేటందుకు పేదోళ్ళు రందిపడొద్దని అందరికి ఒకటే పాలి, ఒకటే లగ్గంలో ఒకటే పందిట్లే గిట్ల పీటల మీద కూసోబెట్టి లగ్గాలు చేసిర్రు అన్నట్టు. పెళ్లిళ్ళ పేరు మీద లచ్చలకు లచ్చలు ఖర్చు చేయొద్దని ఎరక చెప్పేటందుకు ఇటువంటి ఉపాయం చేసిర్రు అన్నట్టు. మళ్ళట్టని చుట్టపక్కలకు చెప్పలేదన్నట్టేం లేదు, అందరికి చెప్పుకున్నారు. అందరు వచ్చి అత్యంతలేసి దీవెనార్తులు పెట్టిపోయిర్రు కూడా మళ్ళా.